నేటి జ్ఞానయజ్ఞంలో భాగంగా శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాల్లో విశిష్ట అతిథులను పిలిచి సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇద్దరు వ్యక్తులను సన్మానించుకుంటున్నాం. కాబట్టి నేటి మన మరో విశిష్ట అతిథి గౌరవనీయులు పెద్దలు శ్రీ వేదగిరి సంస్థాపకాచార్య పెద్దలు గౌరవనీయులు శ్రీ డాక్టర్ మర్రి కృష్ణారెడ్డి గారు.
వేదము వేదము విశ్వమానవుల వేదన దీర్చి, వేదము విశ్వమానవుల వేదన దీర్షి విశేష విఘ్న సంపాదన గూర్చి మోహ భవబంధము ద్రెంచు నటంచు దెల్వ సంవేదన మానసుండనై విశ్వమునేలటి వేదమాత, విశ్వమునేలటి వేదమాత సత్పాదము చేరనా బ్రతుకు పావనమయ్య జగద్ధితంబుగా. వేదముల ఆంధ్రదేశమున, వేదముల ఆంధ్రదేశమున విస్తృతి నొందగజేయటానికై వేదములచువేసి తిని వేదగిరిన్ నెలకొల్పితిన్ సదా వేద ప్రచారముల్ భువిని వెల్గుటకై ఒక వేద పీఠమున్ వేదన తోడనేను ప్రభవింపగజేసితి భారతావనిన్. ఈ సాయం సంధ్యావేళ భాద్రపద మాస శుక్ల సప్తమి నాడు ఈ పరమానందకరమైనటువంటి సుదినం నాడు నారాయణ పీఠం అంటే narayanpet లో ఒక శక్తిపీఠం. ఈ శక్తిపీఠంలో ఈరోజు తిరుమలాచార్యుల వారి ఆధ్వర్యంలో మంచి ప్రవచనం జరిగింది. శాంతానంద స్వాముల వారి యొక్క సమక్షంలో నారాయణ రెడ్డి గారు ఇంకా చాలామందిని చూస్తుంటే ఎంత గొప్పగా అద్భుతంగా ప్రసంగించారు అని అంటే చాలా చాలా నాకు చాలా ఆనందంగా ఉంది.
నిన్న సాయంత్రం నేను అనుకోకుండా ఎదురుగా ఉన్నటువంటి ఆర్య సమాజానికి రావడం, ఇక్కడ ప్రవచనం విన్నాను. విని నేను వినాలని వచ్చాను. నన్ను గుర్తించినటువంటి శాంతానంద పురోహితుల వారికి నమస్కరిస్తూ, విఘ్న వినాశకుడైనటువంటి ఆ పరమేశ్వరుడు శుక్ల అంబరధరం చతుర్భుజం, ఆ వినాయకుని యొక్క స్వరూపము సాక్షాత్తు విశ్వము, చతుర్వేదములే ఆ చతుర్భుజములు, ఆ విస్తారమైనటువంటి శ్రోత్రములు చెవులు ఉన్నావే, ఆ ఏనుగు యొక్క తల జంతువులలో అన్నింటికంటే పెద్దనైనటువంటి జంతువు ఏనుగు. ఆ ఏనుగు యొక్క చెవులు ఎంత విస్తారంగా ఉన్నాయంటే చాలా వినాలి, ఎక్కువగా వినాలని సందేశం ఇస్తుంది. కన్నులు చాలా చిన్నగా ఉంటాయి, చాలా లోతుగా చూడాలి, సూక్ష్మంగా చూడాలని దాని అర్థం. అతని యొక్క బొజ్జ ఒక విశ్వం, అంబరము. ఎందుకంటే ఈరోజు మనం ప్రసంగంలో ముఖ్యమైనటువంటి విషయాలు కొన్ని విన్నాం. అందులో అగ్ని, అగ్ని అనేటటువంటిది పంచభూతాలలో మధ్యస్థంగా ఉంటుంది. అగ్ని దగ్గరికి ఏ వస్తువు చేరినా అది శుద్ధి చేస్తుంది, అది ఎప్పుడు అశుద్ధం కాదు అగ్ని. అందుకనే అగ్నిదేవుడు అంటాం. భూమిని జలాన్ని మాత అంటాం, భూమాత జలమాత అని. జలము దగ్గరికి ఏ వస్తువు చేరినా తన దగ్గరికి వచ్చినటువంటి వస్తువులోని మలినాన్ని తీసుకుంటుంది, అది అపరిశుభ్రమవుతుంది, కానీ వస్తువును శుద్ధి చేస్తుంది. అందుకే అది మాతృస్వరూపం. అగ్ని పితృస్వరూపము. అలాంటి అగ్ని వేదాలలో మొట్టమొదటిగా అగ్నిమీళే పురోహితం అనే శబ్దంతో ప్రారంభమవుతుంది. అంటే అగ్ని అనేటటువంటిది ఈ ప్రపంచానికి ఆది, అతడు భగవత్ స్వరూపుడు అందుకనే వినాయకుని మొట్టమొదట మనం ఆరాధన చేస్తాం. ఎందుకనంటే విశ్వాన్ని ముందుకు నడిపించేది అగ్గి, అంటే గతి, ముందుకు తీసుకువెళ్ళేటటువంటిది. గతికి మూడు అర్థాలు, జ్ఞానము, గమనము, ప్రాప్తి అని. ఈ మూడింటిని పొందడానికి ఈ యొక్క గణపతి ఉత్సవాలను మనము జరుపుకుంటున్నాం. చాలా సమయం అతీతమైంది. నేను ఒక చిన్న కథ కూడా చెప్పాలనుకున్నాను. తిరుమలాచార్యుల వారు అద్భుతమైన కథలతో మనల్ని అలరింపజేశారు. నిన్న సాయంత్రం నేను సభలో పాల్గొన్నప్పుడు ఒక మంచి వార్త విన్నాను. ఇక్కడ గోశాల, గోసేవ. ఈ ప్రపంచంలో గోవుకు మించినటువంటిది ఇంకోటి లేదు.
ఒకసారి నారద మహర్షి వారు ప్రపంచాన్ని పర్యటన చేస్తూ చేస్తూ వస్తూ ఉంటే ఒక ఆలోచన కలిగింది. ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఏది గొప్ప, ఏది గొప్పదో తెలుసుకోవాలంటే ఎక్కడి నుండి ఒక చోట నుండి ప్రారంభించాలి. కాబట్టి భారతదేశంలో గంగా నదిని చాలా గొప్పగా ప్రశంసిస్తారు. గంగా జలములో ఎన్ని రోజులు ఉంచినా అందులో క్రిములు కీటకాలు మలినం కావు. అది ఒక జీవనది, అది అమృత సదృశం. ఆ నది దగ్గరికి వెళ్ళి, అమ్మ గంగామాత, నీ యొక్క ప్రశంస మేము చేయలేనమ్మా అని అంటే, గంగామాత అంటుంది, నారద నాదేమి గొప్పతనమయ్యా, నన్ను కన్న తండ్రి సముద్రుడు గొప్పవాడు. సముద్రమే లేకపోతే, మేఘాలే ఏర్పడకపోతే, వర్షాలే కురవకపోతే ఈ యొక్క నదిని నేను ఏ విధంగా ప్రవహించగలుగుతాను అని అంటే, నారదుడు ఓహో సముద్రుడు గొప్పవాడా అని సముద్రుని దగ్గరికి వెళ్తాడు. సముద్రుని దగ్గరికి వెళ్ళి సముద్రుడా అగాధము అపారము అని చాలా రకాలుగా ప్రశంసిస్తూ ఉంటే, నారద నాదేందయ్యా గొప్పతనము, నన్ను ధరించి భరిస్తున్నటువంటి భూమాత గొప్పది అని అంటు. ఆ భూమాత దగ్గరికి వెళ్ళి నారదుడు, అమ్మ భూమాత, సమస్త చరాచర జగత్తుకు నీవు ఆధారము అని ప్రశంసిస్తే, నాదేమి గొప్పతనము నారద, నన్ను సృష్టించినటువంటి బ్రహ్మదేవుడు గొప్పవాడు అంటుంది. బ్రహ్మదేవుడా, మా నాన్నగారా ఇంత గొప్పవాడా? ఎందుకంటే సాధారణంగా లోకంలో తల్లిదండ్రుల యొక్క గొప్పతనము పిల్లలకు అంత తొందరగా తెలియదు, అర్థం కాదు. అతడు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నీవు ఇంత గొప్పవానివా, నాకు ఇప్పుడే చెప్పాడు భూమాత చెప్పింది అని అంటే, నాయన నాదేమి గొప్పతనమయ్యా, నన్ను నడిపిస్తున్నటువంటి మాత వేదమాత, సృష్టి జ్ఞాన అంటే సృష్టి రచన వేద రచన చేసినటువంటి మీ అమ్మ గొప్పదయ్యా, ఈ ప్రపంచాన్ని నడిపించేటటువంటి శక్తి స్వరూపిణి గొప్పది. ఆ శక్తే లేకపోతే, జ్ఞానశక్తే లేకపోతే నేను ఈ సృష్టి రచన చేయలేను అని. మా అమ్మ కూడా ఇంత గొప్పదా అని నారదు అమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ నిన్ను ఎంత గొప్పదానివి అని అంటే, నారద నాదేని గొప్పతనమయ్యా, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అని చెప్తుంది తల్లి, సందేశం ఇస్తుంది. ఈ విశ్వములో గోవుకు మించినటువంటిది, బ్రాహ్మణునికి మించినటువంటిది ఇంక గొప్ప లేదు అని అంట. అట్లనా అని చెప్పేసి బ్రాహ్మణుని దగ్గరికి వెళ్తాడు. బ్రాహ్మణోత్తమ నీవెంత గొప్పవానివి, మా అమ్మ సరస్వతీమాత సాక్షాత్తుగా చెప్పింది అని అంటే, బ్రాహ్మణుడు అంటాడు, నాదేమి గొప్పతనం నాయన, నాకు ఘృతము అంటే హవిస్సులకు కావలసినటువంటి ఘృతాన్ని, నా వేద పఠనం చేయడానికి శక్తిని, గో దుగ్ధాన్ని ఇస్తున్నటువంటి గోవు గొప్పది. ఆ గోవే లేకపోతే నేను వేదం యొక్క వినియోగం యజ్ఞంలోనే పరిపూర్ణమవుతుంది. ఆ యజ్ఞ యాగాదులను చేయలేను, వేద పఠనము చేయలేను అంటుంది. అప్పుడు నారదుడు గోమాత దగ్గరికి వెళ్ళి, అమ్మ గోమాత, నీవు ఇంత గొప్పదానివేనంటే, నారద అవును, గావో విశ్వస్య మాతరహ అని వేదం చెప్పింది. ప్రపంచంలో విశ్వములోనే విశ్వానికి తల్లి గోవు అని చెప్పింది. కాబట్టి నేను గోమాతను, ఈ విశ్వాన్నంతటి కూడా గోఘృతముతో వర్షాలను కురిపిస్తాను, అనేక మందికి నేను జ్ఞానాన్ని ప్రబోధిస్తాను అని చెప్తుంది ఆ గోమాత. కాకపోతే ఓ నారద, నాకంటే ఒక గొప్పవాడు ఉన్నాడయ్యా. ఆ గొప్పవాడు ఎవరు అని అంటే నన్ను పాలించి లాలించి పోషిస్తున్నటువంటి ఎవరైతే యజమాని ఉన్నాడో, గోపాలకుడు, గోరక్షకుడు, అతడు గొప్పవాడు అని చెప్తున్నాను అనమాట. అంటే ఈ యొక్క కథ యొక్క సందేశం ఏంటంటే గోవులను పాలించాలి. నేను ఈ మధ్య స్వకార్యం కొరకు narayanpet కు వచ్చినప్పుడు, పల్లెటూరులో వస్తున్నప్పుడు ఎక్కడ కూడా గోవులు కనిపించడం లేదు, ఎడ్లు కూడా కనిపించట్లేదు, ఎక్కడో ఒక చోట కనిపిస్తున్నాయి. అంటే గోసంతతి. ఒక గొప్ప పండితుడు 4 వేదాలను పరిశోధించి వైదిక సంపత్తి అని ఒక గ్రంథం రాశాడు. అది హిందీలో ఉంది, త్వరలో అది అనువాదం అయింది, ముద్రణ చేయబోతున్నాము. అందులో ఒక మాట రాస్తాడు ఆయన, భూగోళము మీద ఇక గోవు లేదు అన్ననాడు భూగోళం ఉండదు. గోవులు ఎంత తగ్గుతూ ఉంటాయో నీళ్లు అంత లోపలికి పోతాయని నిరూపించాడు ఆయన. మన చిన్నతనంలో చూసాం, 30 ఏళ్ళు 40 ఏళ్ల క్రితము చేదురు బావుల్లో నీళ్లుండేవి, ఎండాకాలంలో కూడా వాగులు గుంతల్లో వంపుల్లో నీళ్లుండేవి. ఇప్పుడు ఎక్కడున్నాయి? వందల ఫీట్ల లోతేసినా బోర్లో నీళ్లు దొరకడం లేదు. ఎందుకంటే గోవులు తగ్గుతూ ఉన్నాయి. ఇక గోవు లేదన్న నాడు మనము విశ్వమే ఉండదు, మనమే ఉండం. కాబట్టి అమ్మను మించినమ్మ, జగమంతటి కమ్మగా నిలిచినమ్మ, వేదమ్ములు వేయినోళ్ల బౌధాస్తుతి చేసిన దేవతమ్మ, లోకమ్ములు సర్వశ్రేష్ఠతమ కాయము కలిగిన దేనువమ్మ, లోకమ్మున సర్వశ్రేష్ఠతమ కాయము. ఈ ప్రపంచములో చూడండి, మనం ఏ శుభకార్యం చేసినా గోవును ప్రవేశిస్తాం. గోవు యొక్క క్రతువు జరిగినాకనే మనము ఏదైనా శుభకార్యాలను చేస్తాం. గోదానం చేసినా, పెళ్లి చేయాలన్నా గోదానం చేయాలి, గృహప్రవేశం చేయాలనుకున్నా గోవునే ప్రవేశింపజేయాలి. అలాంటి గోవు ఆమె చాలా గొప్పనైనటువంటిది. అలాంటి గోసేవ చేస్తున్నటువంటి మీ అందరూ కూడా చాలా ధన్యులని తెలియపరుస్తూ, ఆ శక్తి గోమాత నుండి వస్తుంది. ఆ గోవు యొక్క శక్తిని మనం కాపాడుకున్న నాడు విశ్వములో మనం చాలా సర్వోపరిగా ఉంటాం. కాబట్టి ఈ యొక్క అవకాశము నేను అనుకోకుండా విచ్చేశాను. వచ్చినందుకు నన్ను సాదరంగా ఆదరించినటువంటి మీ యొక్క పెద్ద మనస్సుకు నమస్సు.
అందజేస్తూ ఈ శుభ సందర్భంలో ఇలాంటి ప్రవచనాలు నవరాత్రుల్లో దేవి నవరాత్రులు జరుపుకోబోతాం. అదేవిధంగా గణపతి నవరాత్రులను ఏ విధంగా జరుపుకోవడము, జ్ఞానాన్ని పంచుకోవడము. గణపతి అంటే యజ్ఞస్వరూపము. ఆ తొండ ఉంటుందే, యజ్ఞములో జ్వాలలు ఎలా వస్తుంటాయో అది ఆ తొండము. శృతి వినడానికి, వేదము చదవడానికి చెవులు ఉన్నాయి. ఆ విధమైనటువంటి యజ్ఞస్వరూపమే ఆ యొక్క వినాయకుడు. కాబట్టి మనము అగ్ని మీలే పురోహితం అన్నాడు. అగ్నిని ఉపాసన చేయాలి, అగ్ని ఆరాధన. మనం ఏ శుభకార్యములు ఏ వంటం చేయాలనుకున్న ఎట్లయితే నిప్పును వెలిగిస్తామో, షోడశ సంస్కారాలలో ఏ సంస్కారాన్ని చేయాలనుకున్నా ఇంతవరకే తిరుమలాచార్యుల వారు చెప్పారు. అనేకమైనటువంటి శ్రౌత సూత్రాలు ఉన్నాయి మనకు. ఆ శ్రౌత సూత్రాలలో యజ్ఞం గురించే ఉంది. అలాంటి యజ్ఞాలను జీవితమే యజ్ఞోవై శ్రేష్టతమం కర్మ, శ్రేష్టమైనటువంటి కర్మ అది యజ్ఞంతో సమానం. కాబట్టి ఇలాంటి జ్ఞాన యజ్ఞాలు, గోవు రక్షణ లాంటి యజ్ఞాలు నిరంతరం కొనసాగాలని కోరుతూ ఈ సందర్భంగా నన్ను ఆహ్వానించి గౌరవించినందుకు మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.